secbadcantonment నియోజకవర్గం లాల్ బజార్ మహంకాళి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించామని ఆలయ కమిటీ ప్రెసిడెంట్ మురళీ ముదిరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లాల్ బజార్ మహంకాళి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మొదటిసారి శ్రీరామనవమి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందని, భవిష్యత్తులో కూడా అమ్మవారి ఆజ్ఞతో ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకుంటామని పేర్కొన్నారు. సుమారు రెండు వేల మంది భక్తులు పాల్గొన్నారని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ఆలయ అభివృద్ధి కొరకు ఎండోన్మెంటు అధికారులతో చర్చించామని, ఆలయ అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని కోరారు.
శ్రీ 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 లాల్ బజార్ మహంకాళి మందిరం కమిటీ తరఫున కమిటీ అధ్యక్షుడు నేను మురళి ముదిరాజు, అదే మా బృందం అందరికి కూడా ఇది మొదటిసారి చేయడం జరిగింది. ఇక్కడ ఈ కళ్యాణంలో భక్తులందరినీ పాల్గొన్న చూస్తుంటే మాకు కూడా మరింత ఉత్సాహం అన్నది పెరిగింది. ఈ యొక్క కళ్యాణాన్ని ప్రతి సంవత్సరం కూడా కొనసాగాలని మనస్ఫూర్తిగా అనిపిస్తుంది. మరి ఆ స్వామివారి అనుగ్రహం ఉంటే వచ్చే సంవత్సరం కూడా, భవిష్యత్తులో కూడా ఎన్ని సంవత్సరాలు కూడా స్వామివారి అనుగ్రహం ఉంటే తప్పనిసరి ఇంతకన్నా పెద్ద ఎత్తున చేస్తాము. ఈ సంవత్సరం మేము అనుకున్న దానికన్నా రెట్టింపు కన్నా రెట్టింపు జ భక్తజనాలు వచ్చిండ్రు. చాలా సంతోషకరంగా ఉన్నది. మాకు కూడా ఒక ఉత్సాహం అనిపిస్తుంది. ఈ కళ్యాణము చేయించడానికి ముఖ్య కారణం ఏంటంటే మా గ్రామ ప్రజలు అందరూ సుఖ సంతాలు సంతోషంగా ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలని మా ఒక కమిటీ మనస్ఫూర్తిగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రజల కోసం మన గ్రామం అంతా సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండే. అదేవిధంగా మా మా లాల్ బజార్ మహంకాళి దేవస్థానం ఒక స్థలానికి కూడా కొంచెం అడ్డంకులు ఉన్నాయి. అది కూడా వీలైనంత తొందరలో సాల్వ్ కావాలని మా ఒక కమిటీ బృందం నిత్యము గత పదిహేను మాసాల నుంచి మా ఒక టీముకు కూడా నేను అధ్యక్ష పరంగా వాళ్ళకు కూడా కృతజ్ఞత చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే వాళ్లకు పూట గడవని పరిస్థితులు ఉన్నా కానీ వాళ్ళు దేవస్థానం గురించి మాత్రం నిత్యంగా పోరాడుతున్నారు. ప్రతి క్షణం కూడా ఏ రోజు కూడా ఏ అమ్మవారికి రోజు దీప ధూప నైవేద్యం కావాలి. ఇక్కడ సరైన అర్చకులు లేరు. దానికి మాకు ఈవో గారు సానుకూలంగా స్పందించి త్వరలోనే సరైన అర్చకులను కూడా ఏర్పాటు చేస్తామని చేస్తామని చెప్పడం జరిగింది. దానికి కూడా ప్రాసెసింగ్ నడుస్తున్నాయి. అదొకటి అయ్యి అమ్మవారికి నిత్యం మంచి సేవలు జరిగి భక్తుల రద్దీ కూడా పెరగాలి. భక్తుల నుంచి చాలా వరకు కొన్ని సమస్యలు చెప్తున్నారు. ఇక్కడ మేము వస్తున్నాం కుటుంబ సభ్యులతో, మా గోత్రనామాలు చదవాలి, మా ఖర్చు అంటే మీ దగ్గర సరైన పంతులు లేడు, అమ్మవారికి అలంకారం అన్నది బాగా ప్రాపర్గా జరుగుతలేదు. అంటే మా కమిటీ పదమూడు నెలల్లో పదకొండు నెలల వరకు వాళ్ళ సొంత నిధులు పెట్టుకొని ప్రతి వారం రోజు కూడా అమ్మవారికి అలంకారం జరగడము, బయట నుంచి పంతుల్ని ఏర్పాటు చేసుకొని అతనికి కొంచెం శాలరీ పే చేయడము, వారానికి తక్కువలో తక్కువ ఏడు వేల రూపాయలు అంటే నెలకు ఐదు రోజులు అట్లా పదకొండు నెలల వరకు మేము చేయడం జరిగింది. తర్వాత ఆర్థికంగా ఇబ్బంది అయి కొంత కొంత తగ్గడం జరిగింది. ఎందుకంటే మాకు పంతులు లేక ఆ ఇబ్బంది కలుగుతున్నది. ఆ పంతుల గురించనే మాదొక ప్రయత్నము ముందుకు సాగుతున్నది. వీలైనంత తొందరలో పంతులు వస్తాడని ఆశిస్తున్నాము.
ఇక్కడ అడ్డంకులు మొత్తం తొలగిపోయినాయా, ఇంకేమన్నా అడ్డంకులు ఉన్నాయా గుడి స్థలం వివాదం?
ఇప్పుడు కోర్టు జ్యూరిడిక్షన్లో ఉన్నది. కోర్టు అన్నది ఇప్పుడు ఎట్లాంటి నిర్ణయం వస్తుందో తెలియదు, కానీ రెండు నెలల ముందు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఏది కూడా తీర్పు దేవస్థానం స్థలంలో ఉన్న తీర్పు దేవస్థానానికి వ్యతిరేకత లోవర్ కోర్టు నుంచి హైకోర్టు ఏ కోర్టు కూడా ఇవ్వద్దని చెప్పేసి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఒక రెండు నెలల మూడు నెలల ముందు పేపర్ యాడ్ వచ్చింది అది సుప్రీంకోర్టు నుంచి. మేము కూడా దాన్ని ఆశిస్తున్నాము. వీలైనంత త్వరలో ఈ స్థలాన్ని దేవస్థానంకి వస్తే మాకు ఇంకా ఇక్కడ ఈ ఒక్క ఎకరా ఇరవై గుంటాల స్థలం ఉన్నది. ఈ చుట్టూ ప్రాంతం కూడా ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి భక్తుల కష్ట సుఖాలు కానీ ఎప్పుడైనా ఇబ్బందులు ఉంటే ఇక్కడ వచ్చి వాళ్ళ ఒక బాధ మర్చిపోయేటట్టు ఆ వాతావరణం మేము చేయాలన్న ఒక మా కమిటీ కోరిక.
ఇక్కడ అర్చకుని ఎప్పుడు నిర్మిస్తున్నారు?
అర్చకుని ప్రాసెస్ నడుస్తూ ఉన్నది. ఈవో గారు ఎందుకంటే ఇప్పుడు దేవాదాయ శాఖల స్టాఫ్ అన్నది తక్కువ, ఒక ఈవో గారికి అనేక దేవాలయాలు ఉన్నాయి. కావున కొంచెం నిర్లక్ష్యం అన్నది జరుగుతుంది. కానీ ప్రాసెస్లో ఉంది, ప్రాసెస్ చేస్తున్నాడు. మా ఈవో గారు కూడా ఖచ్చితంగా చేస్తాడన్న నమ్మకం మాకు ఉన్నది. ఇదివరకు ఉన్న ఈవో కన్నా ఈవో మాకు చాలా సానుకూలంగానే ఉన్నాడు.
ఈరోజు కళ్యాణంలో ఎంతమంది భక్తులు పాల్గొన్నారు?
ఈరోజు కళ్యాణంలో మేము అనుకున్నాం ఒక నాలుగైదు వందల మంది వస్తారు ఎక్కువ అని అనుకున్నాం, కానీ ఊహించని విధంగా దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మంది భక్తులు వచ్చిండ్రు. ఆ భక్తుల ఉత్సాహం చూస్తుంటేనే ఈ ఈ యొక్క కార్యక్రమంకు భవిష్యత్తులో కూడా మాకు ఆ శ్రీరాముల వారు అనుగ్రహం ఉంటే, ఆశీర్వచనాలు ఉంటే ఖచ్చితంగా మేము కొనసాగి.